Hi friends, welcome to our channel DEVA PROPERTIES. ఇప్పుడు మనము east south west corner bit 1395 గజాల ఓపెన్ ప్లాట్ అయితే సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే Pedda Amberpet village, Abdullapurmet mandal, Ranga Reddy district వస్తుంది. ప్లాట్ నెంబర్ చూసుకుంటే 1, 2, 3, 4, 5 and 6. Survey number వచ్చేసి 568. ఈస్ట్ 25 ఫీట్ల రోడ్డు, సౌత్ 25 ఫీట్ల రోడ్డు, వెస్ట్ 30 ఫీట్ల రోడ్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఫుల్ ఎల్ఆర్ఎస్ పేడ్ చేసి ఉన్నారు. విజయవాడ హైవేకి జస్ట్ 1 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. సూర్యవంశీ కాలనీ అంటారు. మూడు ప్లాట్లు వచ్చేసి 50.6, డెప్త్ వచ్చేసి 36 సైజులో ఉంటుంది. 202 గజాలు వస్తుంది. ఇంకా మూడు ప్లాట్లు వచ్చేసి 50.6, 47 డెప్త్తో 264 గజాల ప్లాట్ వస్తుంది. ప్లాట్ డైమెన్షన్ కూడా పెట్టాను, మీరు చెక్ చేసుకోవచ్చు. Crystal clear title, crystal clear property. అక్కడ మార్కెట్ రేట్ వచ్చేసి 50 నుంచి 60,000 గజం ఉంటుంది. ఆఫర్ ప్రైస్ వచ్చేసి 40,000 చెప్తున్నారు. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యున్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. చుట్టూ కంపౌండ్ వాల్ పెట్టి ఉంటుందన్నమాట. Thank you for watching this video, friends.